హాయ్ ఎవ్రీవన్, ఈరోజు చికెన్ కర్రీ ఎలా చేద్దామో చూద్దాము. చికెన్ గ్రేవీ కర్రీ. ముందుగా కావాల్సిన పదార్థాలు: హాఫ్ కిలో చికెన్ తెచ్చుకుని హాఫ్ కిలో చికెన్కి కావాల్సిన పదార్థాలు ఆనియన్స్, టమాటా, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొబ్బరి, ధనియాలు, చెక్క, లవంగాలు. ఇవన్నీ మిక్సీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి మసాలాకి.
తీస్తా ఇప్పుడు వచ్చింది.
చెప్పు.
ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ఒక బౌల్ పెట్టుకోవాలి. బండిలీ పెట్టుకున్నాక
రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్,
రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. అది బాగా కాగినాక ఆనియన్స్ వేసుకోవాలి.
లవంగాలు,
ఆయిల్ కాగినాక చెక్క లవంగాలు వేసుకోవాలి. దాని తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి.
బాండిలియా అది పెట్టుంటే శుద్ధంగా ఉండేది.
బాగా కలుపుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ లాగా వచ్చేదానికి కొంతసేపు వేయించుకోండి.
ఉందే నువ్వేదో సోది చెప్పుకుంటుంటివి,
ఆనియన్స్ బాగా వేగినాక అల్లం పేస్ట్ వేసుకోండి.
నీకెందుకు అంత
ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి.
పచ్చి వాసన పోయేదాకా.
పచ్చి వాసన పోయేదాకా ఫ్రై చేసుకోండి. తర్వాత టమాటో వేసుకోండి. ఇది బాగా వేగినాక క్లీన్ చేసుకున్న చికెన్ వేసుకోండి. పసుపు వేసుకోండి మీకు తగినంత.
కల్లుప్పు వేసుకోండి.
సాల్ట్ మే కల్లుప్పు.
టూ స్పూన్స్ కారం వేసుకోండి. బాగా కలుపుకోండి. మూత పెట్టుకోండి కొంతసేపు. వేయించుకున్న ధనియాలు వేసుకోండి. చెక్క లవంగం కూడా వేసుకోండి. మీకు తగినంత కొబ్బరి వేసుకోండి. అలా వేసుకున్న చికెన్ ఇలా ఉడకద్ది. దానిలో వచ్చిన వాటర్తోనే ఉడికిపోతుంది. అలా ఉడుకుతున్నప్పుడు వాటర్ వేసుకోండి. ఎంత గ్రేవీ కావాలో అంత వాటర్ మీరు వేసుకోండి. చికెన్ ఉడికే ఉడికేలాగా మీకు తగినంత వాటర్ వేసుకొని మూత పెట్టేయండి. గ్రైండ్ చేసుకున్న చికెన్ మసాలా పౌడర్. చికెన్ లెక్కి కాంబినేషన్ వచ్చి మా ఇంట్లో ఇడ్లీ.
వేడి వేడి ఇడ్లీ కాంబినేషన్ చికెన్ కర్రీ.
ఇలా మూత పెట్టి ఇడ్లీకి ఇలా మూత పెట్టేసుకుందాం. చూసారా ఎంత బాగా ఉడుకుతుందో చికెన్. వేడి వేడి చికెన్ లెక్కి కాంబినేషన్ ఇడ్లీ. కొంతసేపు ఉడకనియండి. చేసి పెట్టుకున్న చికెన్ మసాలాని వేసుకుందాం. బాగా కలుపుకుందాం. ఫైనల్గా కొత్తిమీర వేసుకుందాం.
ఏంది ఇంగవా?
దాని తర్వాత కొంతసేపు మూత పెట్టుకుందాం. కొంచెం కస్తూరి మేతి వేసుకుందాం లాస్ట్లో ఫినిషింగ్ టచ్. తర్వాత మూత పెట్టుకుందాం. చికెన్ కర్రీ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. వేడి వేడి చికెన్ కర్రీని ఇడ్లీలోకి తిన్ తినడానికి దీనిలో వేసుకుందాం.
ఇది పెట్టి షార్ట్.
వేడి వేడి చికెన్ ఇడ్లీ రెడీ.
లేదు, కొత్తిమీర పక్కన.
వేడి వేడి యమ్మి యమ్మి చికెన్ ఇడ్లీ రెడీ. చూసారా ఎంత స్పోంజీ స్పోంజీగా వచ్చిందో. యమ్మి యమ్మి చికెన్ కర్రీ విత్ ఇడ్లీ. మీరు ట్రై చేసి మాకు ఎలా ఉందో చెప్పండి.